అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే అండి, ఒక లేడీ మెడికల్‌గా అన్నిసార్లు హాస్పిటల్ నుంచి, ఇంటి నుంచి హాస్పిటల్‌కి, హాస్పిటల్ నుంచి డిపార్ట్మెంట్‌కి ఎన్నిసార్లు తిరిగిన దాన్ని నాకు ఒక్కళ్ళు కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదండి. ఇలా జరుగుతుంది, ఇలా రాబోతుంది, మీరు అలర్ట్ అవ్వండి, జాగ్రత్త పడండి, అమ్మ మీరు వెళ్ళి అత వాళ్ళని కలవండి, ఉద్యోగం ఉంటేనే బ్రతుకుంటుంది అని చెప్పిన నాదుడు లేడండి. అంటే తల్లిదండ్రులు కూడా పెళ్ళి ఎలా చేస్తారంటే మంచి కోరే చేస్తారు. ఎందుకండి? ఉద్యోగస్తుడు ఉద్యోగం కాబట్టి అంత దూరమైనా ఆ పిల్లని కట్నం ఇచ్చి పెళ్లి చేసి సాగనంపుతారు. అలాంటిది నేను ఇలా మెడికల్గా ఎంత సఫర్ అయ్యానో చూడండి. మీరే చెప్పండి, న్యాయమా అన్యాయం జరిగిందా నా జీవితానికి? నేను షార్ట్లో పెట్టాను, నేను ఇవాళ ఫ్రెండ్ని డబ్బులు అడగటానికి వెళ్తున్నానండి అంటే, అంటే నాకు జీతం రాలేదు, ఎలా మెయిన్ ఎలా ఫీజులు కట్టనండి? పిల్లలు చిన్నపిల్లలైతే ఒక ఐదు రూపాయలు కురుకురేతో సరిపోతుంది. ఇప్పుడు నేను ఫీజులు కట్టాలి వాళ్ళకి. ఇబ్బందులు అంటాయండి, వస్తాయి పోతాయి, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇలాంటప్పుడు యూనియన్ తోటి వెళ్తే న్యాయం జరుగుతుందండి. కానీ ఎప్పటికి జరుగుతుంది చెప్పండి? అప్పటి వరకు మనం బ్రతకాలా పోవాలా? మా వారికి ఇప్పుడు మెడికల్ ఫెసిలిటీ కూడా బంద్ అయిపోయింది. అసలుకి ఉమీద్ కార్డు, మెడికల్ కార్డు ఉంటుంది కదా రైల్వే హాస్పిటల్, అది కూడా బంద్ అయిపోయింది. శాలరీ ఆన్లైన్లో సర్వీస్ బంద్ చేసేసారు మొత్తం. ఇప్పుడు నాకు ఈ కేసు తేలేంత వరకు నేను రైల్వేలో లేనట్టే. ఏం చేసామండి ద్రోహం? ఒక నా భర్తని బతికించుకోవటం తప్పయిందా? అంటే వాళ్ళేమో హాస్పిటల్, రైల్వే హాస్పిటల్, ఎప్పుడు రైల్వే హాస్పిటల్ డాక్టర్స్ ఏమో అన్ఫిట్ చేయరు. అన్ఫిట్ అయితే ముందుకెళ్ళొచ్చు. వాళ్ళ దగ్గర నుంచి నాకు ఏ సరైన ప్రాపర్ జడ్జిమెంట్ నాకు దొరకల. Time being three and half years పట్టేసింది. ఏం చేయాలో చెప్పండి, అర్థం కాని పరిస్థితిలో నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే నా బాధ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ల్యాక్స్ పీపుల్ చూసి ఉండొచ్చు నా వీడియో. నేను రైల్వేలో ఎంత అన్యాయం జరిగిందో నాకు. ప్రతి సర్టిఫికెట్ నా దగ్గర ప్రూఫ్ ఉందండి. వాళ్ళ క్యాండిడేట్స్ నెంబర్స్ కూడా ఇస్తాను. నాకు ఆ రాజమండ్రి సీసీఓర్ కింద పనిచేసే రాయ్ రవీంద్రనాథ్ అన్న అతనే నాకు దెబ్బ కొట్టాడు. నేను ఎక్కడి నుంచి వచ్చాను తెలుసండి? విజయవాడ నుంచి వచ్చాను. విజయవాడ వాళ్ళతో పెట్టుకున్నాడు ఆయన, రాజమండ్రి నుంచి వచ్చి. విజయవాడ అమ్మాయి నా మాత్రం పౌరుషం రాదండి. మహారాష్ట్రలో బతికినా నేను పుట్టిందంతా విజయవాడ. ఉంటుందంటారా ఉండదంటారా పొగరు? చితికిపోయాను, కానీ విజయవాడ పొగరు మాత్రం ఎక్కడికి పోదండి. చెప్పండి, ఏం చేయమంటారు? నా సలహా ఇవ్వండి. వెళ్తాను, కాకపోతే నాకు ఎంత కోపం వస్తుందో తెలుసండి. వాళ్ళని వెళ్ళి నిలదీయాలి, కడిగేయాలి. ఏం చేయమంటారు? ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నానన్నమాట. నడుస్తుంది. బయటకు వచ్చాను కదా, సరదాగా మీతో మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు, ఓకేనా? మీరు కాకపోతే ఎవరు చెప్పుకుంటాను నా ప్రాబ్లం. బాయ్.